హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి హర్షిత పొద్దున్న పొద్దున్నే ఏంటో చూపిస్తున్నావు అనుకుంటున్నారా? కషాయం అండి. విపరీతమైన చలి, ఈ చలికి దగ్గు, ఇక ఈ దగ్గు తగ్గడానికి <laughs> కషాయం అయితే పెట్టేసుకున్నాను అండి మార్నింగ్ లేవగానే. ఇక నాకైతే మార్నింగ్ లేవగానే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. వంట కూడా చేయబుద్ధి కాలేదు. అసలు ఫస్ట్ కషాయం అయితే పెట్టేసుకుందామని చెప్పేసి పొయ్యి మీద అయితే కొద్దిగా అంటే 2 సార్లు వచ్చేట్లకైతే కషాయం పెట్టేసుకున్నానండి. బాగా తాగాలనిపించింది నాకేంటంటే ఈ జలుబు కానీ దగ్గు కానీ ఉన్నప్పుడు కషాయం తగ్గితే, అంటే ఇది తాగితే కొంచెం తొందరగా రిలీఫ్ అయితే ఉంటుందండి. అందుకనే లేవగానే ఫస్ట్ అల్లము, బెల్లము, మిరియాలు 3 కూడా దంచేసి కషాయం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కషాయం అయితే పెట్టేసుకొని ఇంకా తాగుతూ ప్యారల్గా ఎట్ ఏ టైం అంటే ఒక పక్కన వంట పని కూడా చేసుకుంటున్నాను అండి. బాగా వేడిగా ఉన్నాయి కదా, మళ్ళీ వంట కూడా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకో పక్కన అయితే వంట మొదలు పెట్టేశానండి. ఇంకా పాపకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చీజ్ శాండ్విచ్ చేసి ఇచ్చానండి. అదే బాక్స్లో పెట్టుకుని తీసుకెళ్ళింది. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి అయితే పులిహోర చేశానండి. ఇంకా థర్డ్ బ్రేక్ ఉంటుంది కదా, ఇంకా ఈ బ్రేక్లోకి అయితే ఆనియన్ రింగ్స్ ఉంటాయి కదండి, అవైతే వేయించాను. ఇవైతే రోజు అడుగుతుందండి ఇవే వేయించమని. అందుకని 2 డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా ఇవైతే వేయించి పెట్టేస్తున్నాను. ఈ చలికి పాపం ఇంక ఇలాంటివి తినాలనిపిస్తుంది. కావాలంటే లెమన్ రైస్లో కూడా కొంచెం తింటారు, బాగుంటాయి కదండి. ఓన్లీ రైస్ కూడా ఒక్కోసారి తినబుద్ధి కాదు కదా, అందుకని కొంచెము ఈ ఫ్రైమ్స్ ఉన్నాయి కదా ఇవి తింటారు. అలాగే థర్డ్ బ్రేక్లో కూడా కొంచెం యూజ్ అవుతాయి కదని చెప్పేసి రెండింటికి సరిపడా నేనైతే ఇవి వేయించి బాక్స్లో కూడా పెట్టేశానండి. ఈ ఆనియన్స్ రింగ్స్ తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇవే అడుగుతున్నారు వేయించమని. యాక్చువల్గా ఈ వీడియో నేను లాస్ట్ వీక్ షూట్ చేశానండి, కానీ నాకు పోస్ట్ చేయడానికి కుదరట్లేదు. విపరీతమైన చలి అండి. చలికి అసలు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదండి. అంటే పనులు అయితే అన్నీ చేసేసుకుంటున్నాను కానీ వీడియో షూట్ చేయాలంటే ఇంట్రెస్ట్ రావట్లేదు. దానికి తగ్గట్టు మాకు జర్నీ ఉంది కదా, ఆ జర్నీకి ఫంక్షన్కి తగ్గట్టు అన్నీ అరేంజ్ చేసుకోవడం, వాటి కోసం తిరగడము, ఇంకా పిల్లల్ని చూసుకోవడం, వంట చేసుకోవడము, ఇవన్నీ చేస్తున్నాం. కానీ అసలు చలండి ఎప్పుడూ లేదు. ఇయర్ ఎందుకో బాగా విపరీతంగా ఉందండి. అన్ని చోట్ల అదే ఉందండి, బాగా చలి ఉందంటున్నారు. మాకు కూడా ఇంకా బెంగళూరులో మామూలుగానే ఎక్కువ, ఇంక ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉందండి. అసలు విసుగొస్తుంది, ఎక్కడ కూర్చుంటే అక్కడ దుప్పటి కప్పుకొని కూర్చుందాం అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా సహస్రకైతే బ్రేక్ఫాస్ట్లోకి దోశ అయితే వేసిస్తున్నానండి. దోశ తినేసి వెళ్తానంది. ఇంకా దోశలోకి అయితే ఆనియన్ చట్నీ అలాగే మామూలు చట్నీ రెండు అయితే చేసేసానండి. ఒక్కొక్కసారి ఏమో ఒకటి చేస్తాను చట్నీ, ఒక్కొక్కసారి చట్నీ చేయను, ఒక్కొక్కసారి 2 చట్నీలు అవుతాయి. ఇక నాకు ఎలా చేయాలనిపిస్తే అలా చేసేస్తున్నాను. చలి ఎట్లా ఉందంటే యాక్చువల్గా హీటర్ ఉంది కానీ ఎక్కువ యూజ్ చేయమండి. అలాంటిది ఇయర్ అయితే హీటర్ కూడా తీసి ఎక్కడ కూర్చుంటే అక్కడ హీటర్లు పెట్టేసుకుంటున్నాము. అంత చలి అయితే ఉంటుందండి. నాకు అనిపించింది ఇంకా ఎండ అయితే బాగుంటుందేమో, ఎండకి పని చేసుకోగలుగుతున్నాము, చలి ఉంటే అసలు ఒళ్ళు కదలట్లేదు, అసలు చికాకు వస్తుందండి. ఆ చలికి ఒళ్ళు నొప్పులు కూడా అనిపిస్తున్నాయి. ఒళ్ళు నొప్పులు, ఇంకా ఏమి తినకపోయినా కొంచెం గొంతు పట్టేయడము, దగ్గు, అలా అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి <laughs> ఏదో ఒకటి వస్తూనే ఉందండి. ఇంకా పిల్లలకైతే మొన్న వరుసగా 3 వీక్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ అందరికీ ఒకసారి జ్వరాలు అయితే వచ్చాయి. మా సహస్ర స్కూల్కి వెళ్తుంది. ఇక ఈ స్కూల్ నుంచి వస్తుందండి వైరస్, అంటే వైరల్ ఫీవర్ కాదు కానీ ఇక వైరస్ అటాక్ లానే అనమాట. తనకు వస్తుంది, తనకైతే 2 డేస్లో తగ్గిపోతుంది. వీళ్ళ దీని దగ్గర నుంచి చిన్న పాపకి అయాన్ష్కి వస్తుంది, కానీ 3-4 డేస్ సఫర్ అవుతున్నారనమాట. ఇప్పుడు సేమ్ అండి 1 మంత్ గ్యాప్లో సేమ్ ఇదే సిచ్యువేషను. స్కూల్కి వెళ్ళే ముందు బాగానే వెళ్తుంది, వచ్చేటప్పుడు ఫీవర్తో వచ్చేస్తుంది అనమాట. ఆ ఫీవర్ ఏమో వీళ్ళకి అంటిస్తుంది. ఇంకా కావాలని ఎవరు అంటించర్లేండి, ఇంకా తప్పదు కదా. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంట్లోకి రావాలి, ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంక తిరుగుతూ ఉంటాము. చిన్నపిల్లలు కదా, తొందరగా అయితే ఎఫెక్ట్ అవుతుంది వీళ్ళకి. సహస్రకైతే దోశలు పోసేసి బాక్స్ పెట్టేసి జడలు వేసేసి స్కూల్కి అయితే పంపించేసానండి. ఇంక మేమైతే దోశలు వేసేసుకుంటున్నాము. నిజంగా వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా అదొక లేజీ ఫీలింగ్ లాగైతే వస్తుందండి. మాకైతే మరీ మంచులాగా కూడా, ఫాగ్ అంటారు కదా, అది మంచులాగా కూడా ఉంటుందండి. పొద్దున్నే 7ంటికి సహస్రని కింద వ్యాన్ ఎక్కించడానికి అయితే వెళ్తాను కదా, ఇప్పుడైతే బాగా తెలుస్తుందండి. ముందు వచ్చే వెహికల్స్ కూడా కనపడట్లేదు అన్నట్టుగా పొగలాగా, అంటే అంత ఫాగ్ లాగా కూడా వచ్చేస్తుందండి. మీకు అర్థమై ఉంటుంది, అంత చలి అయితే ఉంటుంది. అసలు ఎట్లా అనిపిస్తుందంటే అబ్బా ఎవరైనా చేసి పెడితే బాగుండు, ఇంకా చేసి పెట్టిన తినడానికి కూడా బద్ధకం లాగా ఉంది సిచ్యువేషన్ అయితే. తినపోతేనేమో నీరసం వస్తుంది, అంతే కదండి. ఇంక తప్పట్లేదు, చేసేసుకుంటున్నాము ఎక్కడికక్కడ పనులు అయితే. అంటే అన్ని పనులు డీప్గా చేయకపోయినా చేయాల్సిన పనులు అయితే పై పైన అయితే చేసేసుకుంటున్నాము. టిఫిన్లు కూడా అయిపోయినాయి. ఇక్కడ మా శ్రీనిక చూడండి చక్కగా దుప్పటైతే నీట్గా చేసేస్తుంది. ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ శ్రీనికాని కొంచెం సోఫా సర్దమ్మా అంటే చక్కగా అన్నీ తీసేసి నీట్గా దుప్పటి కూడా సర్దేసింది. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా ఆయన చూడండి ఎంత గోల చేస్తున్నాడో. ఇంకా సాయంత్రం కూడా రెండో రౌండ్ మార్నింగ్ పెట్టిన కషాయం ఉంటే చిన్న టీ గ్లాస్ చాలండి, ఎక్కువ తాగకూడదు, మళ్ళీ వేడి చేస్తుంది. ఇంకొకసారి అయితే మళ్ళీ టీ గ్లాస్లో పోసేసుకొని తాగేసాను. కషాయం తాగేసి ఇక శారీస్ అయితే చూస్తున్నామండి. మొన్న విజయవాడలో షాపింగ్ చేశాను కదా, ఈ శారీ అయితే అమ్మదండి. Grey colour and cream colour combination వచ్చింది. ఎంత బాగుందంటే పట్టు చీర, ప్యూర్ పట్టు అండి. అసలు మా అందరికీ ఈ సారీ అయితే మా అందరి చీరల కంటే మా అమ్మ చీర అయితే అందరికి భలే నచ్చిందండి. ఇప్పుడు ఎంత గ్రే కలర్ వస్తుంది, బోర్డర్ అయితే క్రీమ్ కలర్ ఇచ్చాను. లైట్ క్రీమ్ వైట్ రెండు మిక్సర్ లాగా వచ్చి మీనాకారి వర్క్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి. అయితే ఫస్ట్ చూడగానే వాళ్ళు శారీస్ తీసుకురాగానే ఫస్ట్ ఈ శారీ అయితే పక్కన పెట్టేశాను. తీసుకుంటామా లేదా ప్రైస్ కూడా అడగలేదండి. ముందు కాంబినేషన్ అయితే భలే ఉందండి. ఇంకా మీకు వీడియోలో అయితే క్లియర్గా అయితే అర్థం కావట్లేదు. అసలు రియల్గా చూస్తే ఎంత క్లాస్గా ఉందంటే అంత క్లాస్గా ఉంది. పైగా మా అమ్మది ఇది ఫేవరెట్ కలర్ అనమాట, గ్రే కలర్ అంటే చాలా ఇష్టము. ఇంకా ఇదైతే పక్కన పెట్టేశానండి. నేను ఇది విజయవాడలో షాపింగ్ చేశాను.
అసలు పట్టు శారీ అండి, బరువు లేదు అసలు. నిజంగా నాకైతే ఈ చీర నాకు కట్టుకోవాలనిపిస్తుంది అనమాట. అందుకని మా అమ్మ అంటుంది, నేను బ్లౌజ్ కుట్టించుకొని బ్లౌజ్ పీస్ మీకు ఉంచేస్తాను, నేను వేరే బ్లౌజ్ సపరేట్గా తీసుకొని కుట్టించుకుంటానని చెప్తుంది అనమాట. ఇంక ఈ శారీకి అయితే నేను, మా అక్క వాళ్ళ పాప, మా అక్క అంతమంది కాంపిటీషన్ వచ్చేసాం, మేము కట్టుకుంటామంటే మేము కట్టుకుంటామని. అంత బాగుందండి. ఇంక ఇక్కడైతే అమ్మ బ్లౌజ్ పీస్ అయితే కట్ చేస్తున్నారనమాట. ఇంకా మొన్న విజయవాడలో పట్టు శారీస్ మేమందరం తీసుకున్నాము. అయితే మీకు ఎవరికి చూపించలేదని చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అస్సలు కుదరట్లేదని చూపిద్దామంటే ఇంకా మేమేం చేసామంటే బ్లౌజ్ పీసులు అంటే లైనింగ్ క్లాత్లు అయితే అక్కడే తీసేసుకున్నాము. పట్టు చీరలో వచ్చే క్లాత్ మగ్గం వర్క్ చేయించుకుంటే పిగిలిపోతున్నాయండి, అంటే చినిగిపోతున్నట్టుగా వస్తున్నాయి అని చెప్పి ఎవ్వరూ పట్టు చీరలో వచ్చే క్లాత్ అయితే జాకెట్కి వర్క్ చేయించుకోవట్లేదు. సపరేట్గా మగ్గం వర్క్ చేసే క్లాత్లు అయితే ఉంటాయండి. రా సిల్క్ కానీ ఇంకా మగ్గం వర్క్ క్లాత్లన్నీ చాలా అయితే వస్తున్నాయి. అవి తీసుకొని అయితే వర్క్ చేయించుకుంటున్నారండి. మేమందరం తీసుకున్నాం కానీ అమ్మకి తీసుకోవడం మర్చిపోయాను పాపం లైనింగ్ క్లాత్. నేను బెంగళూరులోనే లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకున్నానండి. ఇంకా ఈ చీరలన్నీ చూసేసి ఇంకా మాకు <laughs> ఇంకా సింపుల్గా అయితే వంట చేసేసాను. మార్నింగ్ చేసిన అయితే చాలా మిగిలిపోయిందండి. అందుకని ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేస్తున్నాను. బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని స్పైసెస్ అన్నీ వేసేసి సింపుల్గా చేసేస్తున్నానండి. ఒకసారి ఉదయం కర్రీస్ తింటాం, మళ్ళీ సాయంత్రం పూట కూడా అవే తినాలంటే ఒకసారి బోరు కొడుతుంది, ఒకసారి కర్రీస్ కూడా ఉండవు. ఇంక ఇవాళ అయితే మా కర్రీస్ కూడా అయిపోయాయి, సర్లే అని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్కి అయితే చేసేస్తున్నాను. పిల్లలు కూడా ఫ్రైడ్ రైస్ తింటామన్నారనమాట. వాళ్ళ కోసం అయితే ఇంకా మాకు అందరికంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసే సింపుల్గా చేసేస్తానండి. 2 వీక్స్ నుంచి అంటే వంటలు అన్నీ చేస్తున్నాం కానీ కొద్దిగా సింపుల్గానే చేసేస్తున్నానండి. ఎందుకంటే అటు వంట అయిపోవాలి, నాకు పనులు అయిపోవాలి, మళ్ళీ బయట పనులు కూడా ఉంటున్నాయండి. షాపింగ్కి సంబంధించినవి చిన్న చిన్నవి తీసుకొని రావడము, వాటి కోసం అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఏది స్కిప్ చేయలేము కదా, అందుకని భారీ భారీగా వంటలు పెట్టుకుంటే ఇక వంట దగ్గర టైం సరిపోతుంది కదని చెప్పేసి ప్రతిదీ సింపుల్గా అయితే చేసేస్తున్నాము. అయితే అడిగారండి వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని చెప్పేసి. నాకు ఒక్కళ్ళు అడిగినా ఇద్దరు అడిగినా నాకున్న సబ్స్క్రైబర్స్కి అయితే నేను సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. ఈ చలి ఒకటి రీజన్ అయితే, ఇంకొకటి పాపకైతే మధ్య మధ్యలో ఓటీస్ అని జరుగుతాయండి ఎగ్జామ్స్. అవి ఈ మధ్య నేను పాపం పట్టించుకోకపోయేసరికి మార్క్స్ అయితే తగ్గిపోతా ఉన్నాయి, నాకు భయం వేసింది. సో అందుకని చెప్పేసి ఇది కూడా ఇంకొక రీజన్ అండి. అందుకనే తనకైతే నేను ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తున్నాను అండి. అందుకని వీడియోస్ అయితే షూటింగ్ తగ్గించేసాను. నాకు ఈ యూట్యూబ్ ఛానల్ కంటే కూడా ముందు నా పాప స్టడీసే ఇంపార్టెంట్ కదా. ట్యూషన్కి అయితే పంపిస్తున్నాను కానీ నాకు పెద్దగా దాంట్లో ఇంప్రూవ్మెంట్ అయితే ఏం అనిపించట్లేదండి. మధ్యలో నేను పట్టించుకుపోయేసరికి పాపం మార్క్స్ అయితే అవుట్ ఆఫ్ 100కి 80 మార్క్స్ అలా వచ్చాయన్నమాట. చాలా తగ్గిపోయాయి. చిచి నాకే అనిపించింది ఏంటి మరీ ఇంత నేను కేర్లెస్ చేస్తున్నానని చెప్పేసి. మళ్ళీ మొన్న ఇప్పుడు ఈ వీడియో తీసేటప్పటికంటే వీడియో పోస్ట్ చేసేటప్పటికి తన ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ కూడా వచ్చేసేసాయి అనమాట.
ఇక అన్నిట్లో ఫిజిక్స్లో, మ్యాథ్స్లో, కెమిస్ట్రీలో అన్నీ అబోవ్ 90నే వచ్చాయండి. మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి నాకు జలుబు చేయడము, తగ్గడము, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చే ముందు రోజు కూడా, అంటే ముందు రోజు కూడా నేను షాపింగ్‌కని వెళ్ళి మధ్యలో ఇప్పుడు రేగి పండ్ల సీజన్ కదా, నాకు రేగి పండ్లు చూస్తే ఆగదనమాట. ఆ రేగి పండ్లు కొనుక్కొని షాపింగ్ చేసి తిరుగుతూ ఉన్నాను. మళ్ళీ జలుబు అయితే స్టార్ట్ అయిందండి ఒక్కరోజుకి. చల్లదనానికి అసలు రేగిపళ్ళు తినకూడదు అంటారు, అలాంటిది నాకు అస్సలు నోరాగదండి రేగిపళ్ళు చూస్తే. ఏదైతే అదేందని చెప్పేసి వరుసగా 2 రోజులు అయితే కొనుక్కొని తిన్నాను. మళ్ళీ జలుబు చేసిందండి. ఇదైతే next day vlog. Next day morning లేవగానే ముందు రోజు దోశలు, ఇవాళ దోశలే కదా, చట్నీ అయితే డిఫరెంట్గా చేశానండి. ఆయిల్ వేసేసుకొని వాటిని ఏమంటారు, పచ్చిమిర్చి, టమోటో, అలానే వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు ఇవన్నీ మగ్గ పెట్టేసుకున్నాను. రోజు ఒకే రకం చట్నీ చేస్తే బోరు కొడుతుందండి నాకే. ముందు నేనే అండి, ఇంట్లో వంకలు ఎవరు పెట్టరు కానీ ముందు నాకే అనమాట. చట్నీ అనేది బాగా టేస్టీగా ఉండాలి. చట్నీ తినేది 2 ఇడ్లీ కానీ 3 ఇడ్లీ కానీ ఎన్నైనా కానివ్వండి, నాకైతే చట్నీ బాగుండాలి. ఇదే ప్రాబ్లం అండి. అందుకే నాకు ఎక్కడికైనా వెళ్తే హోటల్లో తినాలన్నా కూడా తినబుద్ధి కాదండి బాగా. అంటే ఇడ్లీ, దోశ అవి ఎట్లున్నా వాటికి ఇచ్చే కాంబినేషన్ నాకు నచ్చాలన్నమాట. సో దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసి మగ్గ పెట్టేసుకొని మొత్తం కలిపి మిక్సీ వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి చట్నీ, చాలా బాగుంటుంది. రోజు ఒకే రకంలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే మనకు కూడా అప్పుడప్పుడు అట్లా నోటికి బాగుంటుంది, బోరు కొట్టదనమాట. దీనికి తాలింపు వేసుకున్నా వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి. ఎందుకంటే నూనెలో మగ్గ పెడతాం కాబట్టి తాలింపు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇవాళ కూడా దోశలే పోసేసుకున్నామండి. ఇంకా ఈ చలికి మేము ఎక్కువ దోశలు, ఇడ్లీ, దోశ, ఇడ్లీ ఇవి ఎక్కువ చేసుకుంటున్నాము. అసలు ఉప్మా మా ఇంట్లో పెద్దగా ఇంట్రెస్ట్గా తినరులేండి. నాకు ఈ పెనం ఏంటోనండి, ఫస్ట్ దోశ 2 దోశలు అయితే ఖచ్చితంగా అంచులైతే బాగా రావట్లేదు. రోజు నిన్న సాయంత్రం వాడాను కదా, నిన్నంతా వాడాను కదా పెనము, అయినా మళ్ళీ ఇవాళ దోశ రావట్లేదు చూసారా. 1-2 దోశలు అయితే రావట్లేదు మళ్ళీ. అందుకనే కొంచెం మూత పెట్టేసుకొని అలా 1-2 దోశలు మూత పెట్టేసిన తర్వాత 3-4 తర్వాత దోశలు అయితే బాగానే వస్తున్నాయండి. ఇంకా ఇక్కడ శ్రీనిక అయితే స్టోరీ రీడ్ చేస్తుంది. అన్ని తప్పులు ఆల్ఫాబెట్స్ చదువుతుంది కానీ ఇంకా ఆ వర్డ్స్ అనేవి బాగా చదవడం రావట్లేదు. ఒక 30% చదవగలుగుతుందండి, 70% నేనే మొత్తం చెప్తా ఉన్నాను. ఒక్కరోజు చదవమ్మ, ఒక్క 2 నెలలైనా చదివితే వస్తుంది కదా అంటే ఒకరోజు చదివితే మళ్ళీ ఇంకా 10 డేస్ దాకా బుక్ తీయనమ్మ. నెంబర్స్ నెంబర్స్ నెంబర్సే రాస్తా, నెంబర్సే రాస్తుంది కూర్చొని. రీడ్ చేయమంటే రీడింగ్ హ్యాబిట్ పెంచాలండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా సాహసకు కూడా రీడింగ్ హ్యాబిట్ పెంచాలని చూస్తున్నాను. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ షూట్ చేసిన లాగండి. ఇంకా వీళ్ళు బుక్స్ పట్టుకున్నారంటే మ్యాక్సిమం ఈవినింగే పట్టుకుంటారు, స్కూల్ నుంచి వస్తారు కదా. ఇంకా 4, 5 ఇప్పుడు ఇదైతే ఈ నైట్ అండి 7:30 ఆ టైంలో అనమాట. నేను అన్నం పెడుతూ వాళ్ళిద్దరిని అయితే చదివిస్తూ ఉన్నాను. వాళ్ళకైతే రసము అండ్ దాన్ని ఏమంటారు, ముద్దపప్పు ఉంటే ఆ రెండు కలిపేసి నైట్ డిన్నర్కి అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే అమ్మ చపాతీ పిండి కల్పిస్తున్నారు నెక్స్ట్ టైం మార్నింగ్ కోసం అనమాట. అసలు మార్నింగ్ చపాతీ పిండి కలపాలంటే జేజమ్మలో చుక్కలు కనిపిస్తున్నాయి. అందుకనే నైటే కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటామండి. 2 రోజులు ఉన్నా కూడా పిండి అయితే అస్సలు పాడవదనమాట. ఇంకా పిండి కలపగానే అయాన్ష్ బాబు పాల బాటిల్స్ అయితే రెండో ట్రిప్ పడుకునే ముందు చక్కగా అన్నీ సోప్ పెట్టి కడిగేసుకొని వాటర్లో అయితే ఉడకబెడతామండి. రోజుకు 2-3 సార్లు ఉడకబెడతాము. ఇంకా ప్లాట్ఫామ్ కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అండి. తన సహస్ర లంచ్ బాక్స్లు కూడా కడిగేసుకొని లోపల పెట్టేసుకుంటాను. అంటే పొద్దున్నే కడగాలంటే మరి చేతులు అయితే చల్లగా ఉంటున్నాయండి. ఒక్కొక్కసారి అప్పటికి ఒకసారి మర్చిపోతున్నాను అనమాట. ఏదో ఒక బాక్స్ అయితే కడగాల్సి వస్తుంది 2 రోజులకు ఒకసారి, చల్లగా ఉంటున్నాయి చేతులు అయితే. ఇంక ఇట్లా ప్లాట్ఫామ్ కూడా డైలీ నేనైతే ప్లాట్ఫాము నీట్గా మీరు చూస్తూనే ఉంటారు కదా, ఎక్కువ వీడియోస్లో చూపిస్తూనే ఉంటాను. ప్లాట్ఫాము పొయ్యి అన్నీ నీట్గా శుభ్రం చేసుకొని అయితే పెట్టుకుని పడుకుంటానండి. ఎందుకంటే నాకు పొద్దున్నే లేవగానే హాయిగా పని కూడా తొందరగా అయిపోతుంది. ఇంకా మా పిల్లలు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఎప్పుడు ఊరు వెళ్తాము ఎప్పుడు ఊరు వెళ్తాము అని చెప్పేసి. పైగా ట్రైన్ జర్నీ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. చాలా రోజులు అయిపోయింది ట్రైన్ జర్నీ చేసి. వాళ్ళకైతే ఎగ్జైటెడ్గా ఉంది కానీ నాకైతే టెన్షన్గా ఉందండి. అయాన్ష్ బాబుతో నేను ఫస్ట్ ట్రైన్ జర్నీ ఎలా ఉంటుందో చూడాలండి. నాకు పాసిబిలిటీ ఉంటే కనుక షూట్ చేస్తాను డెఫినెట్గా. బట్ వీడిని ఎలా ఎంగేజ్ చేయాలని చెప్పేసి ఇది ఒక టెన్షన్ అయితే పట్టేసుకుందండి. ఇంకా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసి బియ్యం కూడా కడిగి పెట్టేసుకుంటున్నాను. మీకు తెలుసు కదా, నేను ముందు రోజే బియ్యం కూడా కడిగి నీట్గా పొయ్యి దగ్గర మూతతో సహా పొయ్యి మీద పెట్టేసుకుంటా అండి. అందుకే పొద్దున్నే లేవగానే వెంటనే పొయ్యి బర్నర్ ఆన్ చేసుకుంటా అంతే అండి. ఇంకా బియ్యం కూడా అయిపోయి లాస్ట్కి వచ్చేసాయి. ఇంకా ఎక్కువ కొనట్లేదండి, ఊరికి వెళ్తున్నాం, మళ్ళీ ఎప్పుడు 2 వీక్స్కి వస్తాం కదా అని చెప్పేసి ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతున్నాం. కొద్దిగా పురుగు పట్టింది, అవైతే నీట్గా కడిగేసేసుకొని ఇక మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఈ అంట్లు కూడా బయట వేసేసుకుంటాను. ఇంకా నేను రేపు ఫంక్షన్ నుంచి వచ్చే వరకు వీడియోస్ ఇట్లనే ఎప్పుడో ఒకటైతే వస్తుందండి. షార్ట్స్ మ్యాక్సిమం ట్రై చేస్తాను పోస్ట్ చేయడానికి. ఊరి నుంచి వచ్చిన తర్వాత మాత్రం రెగ్యులర్గా అయితే వీడియోస్ పోస్ట్ చేస్తానండి. మార్నింగ్ కర్రీ చేయడానికి ఆ కర్రీకి పాత్ర కూడా రెడీగా పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు కూడా నిద్రపోయారండి. నేను ఇంకా కిచెన్ కూడా సర్దేసుకున్నాను కదా, ఇంకా వెనక లైట్ అన్నీ తీసేస్తున్నానండి. ఇదండి ఇవాళ వీడియో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.